బూడిద గుమ్మడికాయతోని ఒక క్రేజియస్ట్ స్వీట్ చెప్తా మీకు ఇయాల. మా రుమానా డిష్ అది. త్రిపుర నుంచి డిష్. సో, బూడిద గుమ్మడికాయ పొట్టు మొత్తం తీసేసుకొని దాన్ని ఇట్లా తురుముకోవాలన్నమాట. దాని గింజలు అవి ఇవన్నీ తీసేసేయాలి. తర్వాత ఆ తురుముకున్నదంతా ఒక క్లాత్‌లో ఏసుకొని అందులో ఉన్న వాటర్ అంతా పిండేసుకోవాలి. తర్వాత ఆ వాటర్ మొత్తం పోవడానికి ఏం చేయాలంటే ఒకటి ఇట్లా ఏమంటారు, కట్టెకి కట్టాలి. ఏదో ఒక ఎత్తు మీద ఇట్లా కట్టి కొంచెం వదిలేయాలన్నమాట. ఇట్లా సాగి సాగి ఉందనుకోండి, ఆ వాటర్ అంతా వెళ్ళిపోతదన్నట్టు. తర్వాత నేను పండుకొని లేచేసరికి పిండంతా కలిపిండ్రు. ఆ పిండిలో ఏమేమి ఏసిర్రో చెప్తా. బియ్యపు పిండి, మైదా అండ్ ఈ మనం తురుముకున్న తురుమంతా ఏసేసుకోవాలి. ఏసుకొని మంచిగా పిండి పిండుకోవాలేంట్రా పిండుకోవాలి. మంచిగా కలుపుకొని కొంచెంసేపు నానబెట్టుకోవాలి. ఒక పదిహేను ఇరవై మినిట్స్ పిండిని అట్లా ముట్టకుండా. తర్వాత షుగర్ సిరప్ ఉంటది కదా! ఏమంటారు మన చక్కెర పాకం పట్టుకోవాలన్నట్టు. అందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా దంచేసుకోవాలి. అంటే ఇలాచీని దంచి పౌడర్ ఏసేసుకోవాలి. తర్వాత ఈ పిండి మొత్తం నానిన తర్వాత కొంచెం మంచిగా అయితదన్నమాట మెత్త మెత్తగా. అదిని కొంచెం తీసేసుకోవాలి. చిన్న చిన్న రసగుల్లలా చేసుకోవాలన్నట్టు. చిన్న చిన్న లడ్డూలు లెక్క చేసేసుకొని ఒక పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకొని అవిటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నట్టు. మంచిగా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి. ఎంత బ్రెడ్ క్రమ్స్ లాగా క్యూట్ క్యూట్‌గా ఉండే అవి చూడనీకి. ఇట్లా బ్రెడ్ క్రమ్స్‌తో చేస్తాం కదా మనం కట్లెట్, చికెన్ కట్లెట్ అదంటారు ఏమో ఏదో అంటారు గానీ దానిలాగే చేసేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం పగులితే మేమంత ఫీల్ కాకండి, మంచిగానే ఉంటాయి. ఓకే. ఇట్లా ఆయిల్‌లో నుంచి తీసుకుంటా మనం డైరెక్ట్ షుగర్ సిరప్‌లో ఏసేసుకోవచ్చన్నట్టు. ఏం కాదు. ఏసేసుకొని అవిటిని ఒక నైట్ అంతా అందులో నానబెట్టాలి. ఇంక పొద్దున్న లేచేసరికి ఇట్లా యమ్మీ యమ్మీగా అయితే మంచిగా ఆ షుగర్ సిరప్ మొత్తం అవి పీల్చుకొని సేమ్ మన రసగుల్లలా ఉంటదన్నట్టు. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తా ఆగండి. నా యాక్చువల్ రియాక్షన్ చూద్దురు మీరు.
ఇలా పోతావా?
మంచిగుంది.
మరి మంచిగా ఉంటుంది.
ఏంది ఇవాళ పోతారా?
స్వీట్.
ఎప్పుడు?
అసలు ఇది బూడిద గుమ్మడికాయ అన్న అన్నట్టు ఏం వస్తలేదు.
ఎందుకు?
ఇది బూడిద గుమ్మడికాయ.
కక్కుతావా ఏంది? అప్పమని కక్కుతావా?
బ్రెడ్ బ్రెడ్ స్వీటు,
అంత ఏం టేస్ట్ ఏం అనిపిస్తలేదా?
రుమానా, it's so
మంచిగానే ఉంది.
మైదా పిండి అన్ని కలిసి దాంట్లో.
tasty.
నేను రెండు వచ్చినావు, రెండు వచ్చినావు తెల్లగానే.
నిన్న నైట్.
నాకు కాయ కాయ మొత్తం వెయ్యి.